Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు 16వ సంకీర్తన 8వ వచనము. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితకాలంలో మనము ప్రయాణిస్తున్నప్పుడు మన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు వారి జీవితాలను గమనించినప్పుడు వారు ఎంతో ప్రయాసపడి ఇతరుల కంటే ఎంతో ఉన్నతముగా ఉన్నత స్థాయికి చేరుకోవాలని ప్రయత్నిస్తుంటారు. మనము కూడా ఆ జాబితాలో లేకపోలేదు, అవునా? అయితే ఏదో ఒక రోజు మనము చేరుకున్న ఆ స్థానము జారిపోతుంది. అప్పుడు కలవరము చెందుతాం. అయితే ఇక్కడ ఒక నియమము మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. మనము ఎప్పుడైతే ఆ స్థానం ఇచ్చిన దేవుని వైపు మనం గురి నిలుపుతామో ముందుకే వెళ్తాం. కానీ మన ఉన్నత దశయందు అతిశయపడతామో వెంటనే దిగజారి పోవటం ఖాయం. పేతురు యేసయ్య వైపు తన గురిని నిలిపినంత వరకు చక్కగా సముద్రంపై నడవగలిగాడు. ఎప్పుడైతే తన చుట్టూ చూశాడో మునిగిపోసాగాడు. అందుకే ప్రియ సహోదర, ప్రియ సహోదరి, నీ గురి, నీ దృష్టి ఎల్లప్పుడూ యేసు వైపు ఉంచి ఆయన పాద సన్నిధిలో ఉండి సంతోషించు. అప్పుడు నీకున్న ఉన్నత దశయందు పై పైకి వెళ్ళగలవు. ఏమాత్రమో ఆ స్థానము నుండి కదల్చబడవు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. నిజమైన ప్రభువా, అయ్యా, ఎల్లప్పుడూ తండ్రి మా గురి మీ వైపు నిలుపుచున్నామయ్యా. తండ్రి, మీరు ఇచ్చిన మా ప్రతి స్థితిలో తండ్రి, ప్రతి దశలో ప్రభువా, ప్రతి ఉన్నతికై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా, ఎట్టి పరిస్థితుల్లో తండ్రి అతిశయపడకుండా, గర్వపడకుండా తండ్రి, మీరు మాకు ఇచ్చిన స్థితిని బట్టి, మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించిన ప్రభువా స్థితిని బట్టి తండ్రి, మేము తండ్రి ఏ విషయంలోనూ తండ్రి ప్రభువా అతిశయపడకుండా తగ్గించుకొని ప్రభువా అయా అనుకువ కలిగి జీవించే కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం. ప్రభువా అయ్యా, మీరు మా కుడిపార్శ్వమందు ఉన్నారు కాబట్టి తండ్రి అయ్యా మేము కదల్చబడము నాయనా. నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. వారి జీవిత ప్రయాణంలో తండ్రి ఎంతో ప్రయాసపడుతున్నారయ్యా ప్రభువా, ఉన్నత దశకు చేరుకోవడానికి తండ్రి, చదువుల్లో ప్రభా ఉన్నత దశ, ఉద్యోగాల్లో ప్రభా, తమ యొక్క ఆర్థిక పరిస్థితిలో తండ్రి, అనేక విషయాల్లో ప్రభా నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి తండ్రి అయ్యా మీ తట్టు తండ్రి మేము గురి కలిగి జీవిస్తుండగా తండ్రి అయ్యా మా కుడిపార్శ్వమందు ఎల్లప్పుడూ తండ్రి మీరు ఉండి తండ్రి మమ్మల్ని బలపరచమని వేడుకొంచున్నాం. అయ్యా మీకే స్తోత్రం, స్తుతి, మహిమ చెల్లిస్తూ అయ్యా దినమంతటికి కావాల్సిన కృప కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకు మీరు దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ, తుర్కి.